వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగర కోటకై బయలుదేరి. వారు సముద్రంలో ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల కడకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ ఎందున్న సామాన్లు ఏమిటని అడిగాను. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వంతో ఉన్నవారు కావున పరిహాసంగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందులకు, ధనము అపహరించుటకు ఆలోచించుటివా? పడవలో ఆకులు అలుములు తప్ప మరేమీ లేవని బదులు చెప్పిరి. ఆ సన్యాసి విని అట్లే కాక అని చెప్పెను. ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడి నుండి వెడలిపోయి కొంచెం దూరం పోయి చెట్టు కింద కూర్చుండెను. పిదప వైశ్యుడు నిత్యకృత్యం నెరవేర్చుకుని పడవలోనికి చూచి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ పైకి తేలి ఉండెను. ఆ వైశ్యుడు తమ పడవలో ధనంతో ఉన్న సంచులకు బదులు ఆకులు అల్ములు ఉండుట చూచి మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని విలపించసాగెను. అప్పుడు అల్లుడు మామను చూచి ఏడ్చటం వల్ల ప్రయోజనమేమున్నది? సన్యాసి శపించను కనుక ఇట్లయినది. ఇక ఏమి చేసినను ఆ సన్యాసియే చేయవలేను, కనుక ఆయనను ప్రార్థించడం మంచిది. అలా చేసిన ధనం లభించునని చెప్పెను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడను అవివేకినై మీతో పరిహాసంగా మాట్లాడి తిని నా అపరాధమును క్షమించి నన్ను రక్షింపుడు అని అనేక విధములా ప్రార్థించెను. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి పోయి సత్యావ్రతం చేయదునని చెప్పి ఆ వ్రతం చేయకపోవడం వల్ల నీకు ఇట్టి బాధలు కలిగినని చెప్పెను. వైశ్యుడు ఆ సన్యాసిని చూచి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వల్ల నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనెంత వాడను? నాపై కరుణ చూపుము, నా ధనం నాకు లభించినట్లు చేసిన రక్షింపుము అని అనేక విధంలో ప్రార్థించెను. అందులో సంతుష్టుండే స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతా ఉండినట్లు వరమిచ్చి అంతర్ధానమాయే. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతా యథాప్రకారం ఎక్కడిదక్కడే ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనం లభించినందులకు సంతసించి తన నగరనకు పోవటకు మరలా బయలుదేరెను. తర్వాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నపురం అని తమ రాక భార్యాపుతులకు తెలిపిరమ్మని దూతను పంపెను. ఆ దూత నగరం నాకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయ్య అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే రేవు చేరిందని చెప్పెను. లీలావతి దూత మాటలు విన్నదై చాలా ఆనందించి, అమ్మాయి, సత్యవ్రతం త్వరగా ముగించి రమ్ము, నేను పడవ దగ్గరకు పోవుచున్నాను అని కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళెను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కానీ ఆ తొందరలో ప్రసాదం పుచ్చుకొనడం మర్చిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అల్లునితో సహితంగా రేవులో ఉన్న పడవను ముంచివేసెను. తీరమందున్న వారందరూ చూసి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్య కుమార్తె మిగులు దుఃఖించుచుండిరి. వారందరూ అట్లు దుఃఖించుండగా తల్లి తన కుమార్తెను చూచి విలపించు, అల్లుడా, చూచుండనే నావతో కూడా మునిగిపోయితివి కదా, ఇదంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యమని తలుచుకొంచు కుమార్తెను కౌగిలించుకొని విలపించసాగెను. కళావతి తన భర్త చనిపోవట చూచి అతను పాదుకలు కైకొని వాటితో సహగమనం చేయటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించు, ఇదంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే కాని వేరు కాదని నిర్ణయించుకొని ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలిచదని నిశ్చయించుకొని అందరినూ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజింపకుండానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతయో శుభమగును అని చెప్పెను. ఆ విధంగా ఆకాశం నుండి వినపడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరంకి వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. అది చూచి అందరినూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి, ఇక ఆలస్యం ఎలా చేస్తే ఇంటికి పోదాం రమ్మనెను.
అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రాలతో కలిసి అక్కడనే సత్యనారాయణ ఆచరించి పిమ్మట సుఖంగా ఇల్లు చేరుకొనెను. తర్వాత ఆ వైశ్యుడు బ్రతుకున్నంత కాలం పౌర్ణమి తిథి అందును రవి సంక్రమణ దినమందును శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచు జీవితాంతం వరకు సకల సుఖములు అనుభవించి అంత్యమున స్వర్గలోకమునకు పోయిన వాడాయను. ఇది శ్రీ స్కాంద పురాణ రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం చతుర్థోధ్యాయ సమాప్తః.